సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. యాత్రా చరిత్రకు ఆద్యుడు ఏనుగుల వీరాస్వామయ్య తెలుగులో తొలి యాత్రా చరిత్రకారుడు. 1830-31లో చేసిన కాశీయాత్రను కాశీయాత్ర చరిత్రగా గ్రంథస్థం చేశాడు. అప్పట్లోనే తమిళం, మరాఠీ భాషల్లోకి తర్జుమా చేయబడింది. ఏనుగుల వీరాస్వామయ్య తెలుగు నియోగి బ్రాహ్మణ కుటుంబం నందు 1780లో మద్రాసులో జన్మించాడు. తల్లి వినాగ, తండ్రి సామయ్య మంత్రి. వీరాస్వామి 9వ ఏటనే మరణించాడు. అప్పటి నుండి వీరాస్వామయ్యకు తమ్ముడు సీతాపతికి వారి తల్లి వినాగ ఉన్న కొద్దిపాటి ఆస్తిని అమ్మి చదివించింది. వీధిబడిలోనే అర్వం, తెలుగు, సంస్కృతం నేర్చుకున్నాడు. ఇంగ్లీష్ భాషను స్వయంగా నేర్చుకుని 12వ ఏటనే ఈస్ట్ ఇండియా కంపెనీలో వాలంటీర్గా చేరాడు. 13వ ఏటనే తిరునవల్లి కలెక్టర్ కార్యాలయంలో ట్రాన్స్లేటర్గా చేరి చెన్నపట్నంలోని సుప్రీంకోర్టులో దుబాసీగా చేశాడు. 1830 మే 18న కాశీయాత్ర ప్రారంభమైన రోజు. ఈ యాత్ర 15 నెలల 15 రోజులు సాగింది. ఈ యాత్రలో స్త్రీలు, బంధువులు, పరిజనులు మొత్తం 200 మంది పైగా ఉన్నారు. తిరుపతి, కడప, కర్నూలు, హైదరాబాద్, నాగపూర్ ప్రయాగాల మీదుగా కాశీ చేరుకున్నాడు. కాశీ నుండి గయా, కలకత్తా, భువనేశ్వరం, బరంపురం, శ్రీకాకుళం, రాజమండ్రి, బందర్, నెల్లూరుల గుండా తిరిగి చెన్నపట్నం చేరుకున్నాడు. రైళ్లు, కంకర రోడ్లు, ప్రయాణ సౌకర్యాలు లేని కాలంలో 200 మందితో యాత్ర చేయటం ఇప్పుడు అంతరిక్షంలోకి పోయి వచ్చినట్లే అనుకోవాలి. కాశీయాత్ర చరిత్రలో జీవిత విషయాలు, యాత్రా విషయాలతో పాటు క్షేత్ర మహత్యాలు, ప్రజల జీవన విధానం, భాష, పాలనా వ్యవస్థ, రాజకీయం, ఆర్థిక, సామాజిక, మతపరమైన విషయాలను గ్రంథస్థం చేశాడు. ఆనాటి పై అంశాలను తెలుసుకోవడానికి ఇదొక ముఖ్యమైన గ్రంథం. 1838లో మొదటి ముద్రణ జరిగింది. ఇప్పటికీ అనేక ముద్రలు జరిగినవి. ఈ పుస్తకాన్ని వ్యవహారిక భాషలో రాసినా ఇప్పుడు చదవటం కష్టంగా ఉంది. ఆదినారాయణ గారు దీనిని ఇప్పటి వ్యవహారిక భాషలో రాసి ముద్రించారు. తరువాత చెన్నపట్నం చరిత్ర కూడా రాశారు. ఒంగోలుకు చెందిన వెన్నెలకంటి సుబ్బారావు పంతులు గారు, రాజమండ్రికి చెందిన కొచ్చెర్లకోట వెంకటరాయణం గారు వీరాస్వామయ్య గారికి చాలా దగ్గర బంధువులు. హిందూ లిటరరీ సంస్థను స్థాపించి ఇంగ్లీష్ స్కూల్ కోసం కృషి చేశాడు. 1836లో చనిపోయారు.